Welcome to Telangana Muchatlu news. Nizamabad జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో నేడు పంచాయతీ ఎన్నికల నామినేషన్లు సాగుతున్న ప్రక్రియలో ఎడపల్లి గ్రామానికి చెందిన షేక్ జావిద్ బాబా జనరల్ రిజర్వేషన్ స్థానానికి సర్పంచ్ అభ్యర్థిగా అధికారికంగా తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. గ్రామస్తులు, అభిమానులు, టీఆర్ఎస్ నేతలు మరియు మిత్రులు తోడ్పాటుతో ముందుకు గ్రామ కూడలిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించి పంచాయతీ కార్యాలయానికి చేరుకున్నారు. నామినేషన్ వేసిన అనంతరం మాట్లాడిన షేక్ జావిద్ బాబా గతంలో గ్రామ ప్రజలు తనను ఎంపీటీసీగా, ఉప సర్పంచ్గా నమ్మకంతో ఎన్నుకున్నారని గుర్తు చేశారు. ప్రజల ఆశీర్వాదంతో ఈసారి సర్పంచ్ పదవికి భారీ మెజార్టీతో గెలుస్తానన్న నమ్మకం వ్యక్తం చేస్తూ గ్రామంలో తాను చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజాసేవా పనులు ప్రజల నుండి మన్ననలు పొందుతున్నాయని, మరోసారి అవకాశం ఇస్తే ఎడపల్లిని మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్తానని తెలిపారు. తనపై నమ్మకం ఉంచి ప్రోత్సహిస్తున్న గ్రామ పెద్దలు, బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు మరియు ఎడపల్లి ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
Okay right.
Edapalli గ్రామ ప్రజలకు అందరికీ నమస్కరిస్తూ నేను షేక్ జావేద్ బాబా బీఆర్ఎస్ పార్టీ నుండి అభ్యర్థిగా ఎంపిక చేసి ఒక మైనార్టీస్గా ఉన్నా కూడా నాకు గ్రామస్తులు అందరూ ఒకసారి ఎంపీటీసీగా గెలిపించి, ఒకసారి ఉప సర్పంచ్గా గెలిపించి నన్ను ముందు స్థాయికి వెళ్ళి తీసుకెళ్ళిన నా గ్రామ ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో షకీల్ అన్న గారు నాకు నమ్మి టికెట్ ఇవ్వడం ఎంతో ఆనందకరంగా అనిపిస్తుంది. ఆమె భార్య సతీమణి గారు కూడా రేపు మాపు వచ్చి ఇక్కడ ప్రచారంలో జాయిన్ అయ్యడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మా గ్రామస్తులు, మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సైన్యం అంతా కలిసి ఈరోజు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మనకు నా నామినేషన్ వేసినందుకు సహకరించిన ప్రతి ఒక్కలకు నేను పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ పదకొండు తారీఖు వరకు ఇదే రకంగా వాళ్ళందరూ కలిసి కట్టుగా నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటూ గ్రామంలో మా ప్రతి ఒక్క ఇంటి ఇంటింటికి వెళ్ళి తిరిగి మా అక్క చెల్లెళ్ళందరికీ కలిసి ఖచ్చితంగా ఇప్పుడు గెలిచి గెలిచిన తర్వాత కూడా అదే విధంగా ఐదు సంవత్సరాలు నేను ఇంటింటికి తిరిగి సేవ చేసి మళ్ళీ ఇంకా స్థాయి పెద్ద స్థాయికి వెళ్ళేటట్టు నేను పని చేసుకుని నేను ముందుకెళ్తానని ఆశిస్తున్నాను.